అందరికీ నమస్కారం అండి. K Builders తెలుగు ఛానల్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకి ఒక కొత్త ఇంటిని తీసుకురావడం జరిగింది. ఇది వినుకొండలోని హస్తినాపురంలో ఉందండి ఈ ఇల్లు. ఇది ఉత్తరం ఫేస్ ఇల్లు అండి. దీని పొడవు వెడల్పులు వచ్చేసి పొడవు 50 అడుగులు, వెడల్పు 26 అడుగులు. మీరు వరసందు చూస్తున్నారు. ఇది 3 అడుగులు ఇవ్వటం జరిగింది. బాగా విశాలంగా ఉంది. ఇక్కడ మీరు మొక్కలు లాంటివి పెట్టుకోవచ్చు. మెట్లు గమనించవచ్చు. మెట్ల కిందనే మీకు అదనంగా ఒక బాత్రూమ్ ఇవ్వటం జరిగింది. మెయిన్ డోర్ కూడా చాలా సింపుల్గా అందంగా ఉందండి, టేక్తో చేసింది. ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్దాం పదండి. ఇక్కడ మనం ఇంట్లోకి వెళ్తుండగానే మీకు ఒక ఆర్చి లాంటిది ఏర్పాటు చేయడం జరిగింది అందంగా. ఇప్పుడు మనం హాల్లో ఉన్నామండి. ఇక్కడ కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. కిచెన్లో కూడా కేవలం 2 కలర్స్ వాడటమే జరిగింది. అందుకే నీట్గా సింపుల్గా నేటివిటీకి తగ్గట్టుగా ఉంది. పూజా మందిరం కూడా మీకు వంటగది పక్కనే ఇవ్వడం జరిగింది. వంటగదిలో ఉన్న కబోర్డ్స్ కూడా మీకు చాలా చక్కగా ప్రతి వస్తువు పెట్టుకునే విధంగా అనుకూలంగా ఉండటం జరిగింది. ఇక్కడ మీరు సింకును కూడా గమనించవచ్చు. అదేవిధంగా మీరు సీలింగ్ను చూసినట్లయితే జిప్సం వాడటం జరిగిందండి. చాలా చక్కగా సింపుల్గా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇప్పుడు మీరు టీవీ యూనిట్ని చూస్తున్నారు. టీవీ యూనిట్ కూడా లైట్ కలర్స్ వాడారండి. చాలా చక్కగా నీట్గా ఉంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. మాస్టర్ బెడ్రూమ్లో కూడా విండోస్ ఇవ్వడం జరిగిందండి. గాలి వెలుతురు చక్కగా వస్తున్నాయి, గమనించవచ్చు మీరు. ఇక్కడ వార్డ్రోబ్ సెల్ఫ్లు వాడటం జరిగిందండి. ఈ ఇంటికి సంబంధించి మొత్తం కబోర్డ్స్ కూడా పీవీసీ సన్ గ్లాస్ని యూస్ చేసి చేయడం జరిగిందండి. చాలా క్వాలిటీగా చక్కగా ఉన్నాయండి. టర్మైట్ ప్రూఫ్, వాటర్ ప్రూఫ్ కూడా ఇవి. ఈ కబోర్డ్స్కి సంబంధించి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువగా ఉంటుందండి. ఇప్పుడు మీరు అటాచ్డ్ బాత్రూమ్ని చూడవచ్చు. ఇక్కడ చాలా చక్కగా నీట్గా ఉంది. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఇక్కడ కూడా ఒక విండో ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా జిప్సమ్ని ఉపయోగించి సీలింగ్ని మంచిగా తీర్చిదిద్దడం జరిగింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించిన బాత్రూమ్ అండి. ఇది కూడా చాలా చక్కగా నీట్గా ఉంది. ఈ హౌస్కు వాడింది మొత్తం కూడా మార్బులేనండి. మార్బుల్లో కూడా ఇది మంచి క్వాలిటీ మార్బుల్ని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం ఒక్కసారి టెర్రస్ పైకి వెళ్దామండి. టెర్రస్ పైకి వెళ్ళి ఈ ఇంటికి చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితిని మనం గమనిద్దాం. ఈ ఇంటికి అత్యంత దగ్గరలోనే గుడ్ షెపర్డ్ స్కూల్ ఉందండి. మెయిన్ రోడ్ కూడా కేవలం 100 మీటర్ల దూరంలోనే ఉందండి. ఒక్కసారి మీరు ఆ రోడ్లను కనుక చూస్తే చాలా విశాలంగా ఉన్నాయి. ఇవన్నీ 30 అడుగుల రోడ్లు అండి. ఈ ఇంటికి 2 రోడ్లు ఉన్నాయండి. ఒకటి ఉత్తరం అయితే ఇంకోటి తూర్పు. ఇది 20 అడుగుల రోడ్డు అండి మీరు చూస్తున్నది. చుట్టుపక్కల కూడా చాలా ఇల్లులు ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా ఇల్లులు ఇక్కడ రావటం అయితే కన్ఫర్మ్. ఈ ఇంటికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే నన్ను సంప్రదించగలరు. ధన్యవాదాలు.